హాయ్ అండి అందరికీ. ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్లు అంటే ఇవే కదండి. పొట్టు మినపప్పుతోటి కొంచెం పొట్టు ఉంచేసుకుని చక్కగా ఈ విధంగా రెడీ చేసుకుంటే ఇడ్లీ ఎంత మంచిదోనండి. అదేవిధంగా సాంబార్ని మనం హోమ్ మేడ్ సాంబార్ పొడితోటి చిటికలో రెడీ చేసుకునే సాంబార్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నదో. చక్కగా మనం పోపు వేసుకుని ఉల్లిపాయలు అలాగే టమాటాలు వేపించేసి చింతపండు రసం వేసి అది మరిగాక పోపు వేసి దాంట్లోకి మనం హోమ్ మేడ్ Madras Sambar పొడిని ఒక 5-6 స్పూన్లు వేసుకుంటే చక్కటి సాంబార్ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఉదయాన్నే చక్కగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా సాంబార్ ఇడ్లీ అలాగే కొబ్బరి చట్నీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.